నా జీవితంలో కూడా అదే జరిగిందండి. I'm nobody. Kakinada అనే మామూలు చిన్న సిటీ నుండి నేను వచ్చాను. నాకు దేవుడి సేవ అంటే చాలా ఇష్టం. మా తాతగారు, తండ్రి గారు గొప్ప సేవ చేశారు. అద్భుతంగా పరిశుద్ధాత్మ నింపబడి వందలాది సంఘాలు స్థాపించారు. కానీ నాకు ఎప్పుడు ఒక ఐడెంటిటీ క్రైసిస్ ఉండేది. I'm nobody. నాకు ఇన్ని తలాంతులు, ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి, but I'm not doing anything for God. నేను దేవుడికి ఏం చేయలేకపోతున్నాను. ఎప్పుడైనా సరే నన్ను లాస్ట్ లైన్లో పెట్టేవారు. ఎక్కడైనా నేను ఫస్ట్ వెళ్తూ ఉంటే వెళ్ళమ్మ వెనకాల నుంచో అనేవారు. I always thought, why was people looking down on me? Because నా నా తండ్రి సేవకుడు కాబట్టి నాకు ఇచ్చే విలువ ఇంతేనా? చర్చ్లోకి వెళ్తే లేకపోతే దేవుని మీటింగ్స్కి వెళ్తే అందరూ చేతులు జోడిస్తారు. లేదు మాకు ఆర్ఫనైజెస్ ఉన్నాయి, ఆర్ఫనైజెస్కి వెళ్తే పిల్లలందరూ నన్ను వచ్చి కౌగిలించుకొని దన్నాలు పెట్టేస్తారు. కానీ సమాజంలోకి వెళ్తే ఎందుకు నాకు ఆ గౌరవం లేదు? ఆ తర్వాత నేను నా సువార్త, నా వాక్యంలో మొదలుపెట్టిన తర్వాత జనాలు వినడం మొదలుపెట్టారు, జీవితాలు దేవుని తాకడం మొదలుపెట్టారు. నా సొంత పరిచర్య నేను స్టార్ట్ చేసి ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. ఇమాజిన్, ఒక సంవత్సరం కూడా కాలేదు. నెక్స్ట్ మంత్కి నేను స్టార్ట్ చేసిన చర్చ్ వయసు ఒక్క సంవత్సరం. ఒక్క సంవత్సరంలో ఏ అర్హత లేని నన్ను దేవుడు నేను ఎక్కలేని ఎత్తైన ప్రాంతాలకు ఆయన తీసుకెళ్తున్నాడంటే ఆ పేరు, ఆ ఘనత అంతా ప్రభువుకు మాత్రమే చెల్లును గాక. హల్లెలూయా. నేను నా యూట్యూబ్లో నేను వాక్యాలు లైవ్ ఇస్తూ ఉంటే మహా అయితే రెండు వేల మంది, ఐదు వేల మంది చూసేవారు. కానీ ఈరోజు వందలాది మంది, వేలాది మంది కాదు కానీ లక్షలాది మంది నా వాక్యాలు వింటున్నారంటే ఆ మహిమ ఘనత ప్రభువుకు మాత్రమే చెల్లును గాక. హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా, నేను చెప్పిన ఈ చిన్న సాక్ష్యం ద్వారా మీలో ఎంతోమంది ఏ అర్హత లేదు, మా బ్రతికింతే అని మీరు అనుకుంటున్నారా? మీకు ఎవరు లేరని మీరు అనుకుంటున్నారా? ఈ వాక్యం ద్వారా మీకు నేను చెప్పేది ఏంటంటే, ప్రభువు నీకు తోడున్నాడు. ఎవరున్నా లేకున్నా ఈ సర్వ సృష్టిని ఆయన నోటి మాట ద్వారా సృజించిన దేవుడు నీ తోడుగా ఉన్నాడు. నీ పరిస్థితిని ఒక్కసారి నువ్వు నమ్మితే నీ పరిస్థితిని ఇట్టే ఆయన మార్చగలడు. హల్లెలూయా. దేవుడు.